ఓకే, మన BTR Academy Summer Camp 2025లో తెలుగులో సందులు అనేటువంటి ఈ టాపిక్లో ఆదేశ సందుల్లో నిన్న ముఖ్యమైనటువంటి రెండు సందుల గురించి అయితే తెలుసుకున్నాం. సరళాదేశ సంధి, ఆమ్రేడిత సంధి గురించి అయితే నిన్న తెలుసుకున్నాం. ఈరోజు వచ్చేసి అదే ఆదేశ సంధుల్లో మరో ముఖ్యమైన ఇంకొక రెండు సందులు, గసడవాదేశ సంధి, ద్విరుక్త టకార సంధి. ఈ రెండింటి గురించి అయితే మనం ఈరోజు తెలుసుకుందాం. ఓకే, ఈరోజు ఏ సంధి గురించి తెలుసుకుంటున్నాం? ఫస్ట్ గసడదవాదేశ సంధి. గసడదవాదేశ అనే దాంట్లోనే మనకి దీని అర్థం తెలిసిపోతుంది. ఇక్కడ ఏమైతాయంటే పదము కలిసిన తర్వాత గసడదవాలు వస్తాయి. సంధి జరిగిన తర్వాత ఆ పదంలో గ స డ ద వాలు అయితే వస్తాయి. మరి ఈ సంధి యొక్క మొదటి సూత్రం ఏమంటే ప్రథమము మీది పరుషములకు గసడదవాలగు. ఏంటి సూత్రము? ప్రథమము మీది పరుషములకు గసడదవాలగు. ఇక్కడ ప్రథమములు అనగా పూర్వపదము చివర డు ము వులు అనే ప్రథమా విభక్తి ప్రత్యయాలు లేదా వాటి శబ్దాలు వస్తాయి. ప్రథమములు మీద పరుషములకు గసడదవాలగు అనేది మన సూత్రం. ఇక్కడ ప్రథమము అంటే అర్థం ఏంటంటే ప్రథమ విభక్తి. మనం ఆల్రెడీ విభక్తి ప్రత్యయాల గురించి తెలుసుకున్నాం కదా. ప్రథమ విభక్తిలో వచ్చే ప్రత్యయాలు ఏమేమి? డు, ము, వు, లు. ఈ నాలుగు ప్రత్యయాలు ప్రథమ విభక్తిలో వస్తాయి. సో ప్రథమము మీది పరుషములకు, మీది అంటే అర్థం ఏమంటే ప్రథమ విభక్తి తర్వాత వచ్చేటువంటి పదం ఏదైతే ఉందో మొదటి పదం పూర్వ పదం వచ్చేసి ప్రథమ విభక్తి వస్తుంది. తర్వాత ఉత్తర పదంలో రెండవ పదానికి వచ్చేసి కచట తపాలు అయితే వస్తాయి. ఏమొస్తాయి? సో ఈ ప్రథమ విభక్తి మీద కచట తపాలు వచ్చినటివి ఏమైతాయంటే కా వస్తే గా అవుతుంది, చా వస్తే సా అవుతుంది, టా వస్తే డా అవుతుంది, తా వస్తే దా అవుతుంది, పా వస్తే వా అవుతుంది. అందుకే ప్రథమము మీది పరుషములు అన్నారు. ప్రథమం అంటే డుమువులకి కచట తపాలు వస్తే కచట తపాలు కాస్త గసడ దవాలు అవుతాయంట. ఓకే, ఎగ్జాంపుల్ చూద్దాం. అసలు దీని అర్థం ఏంటి అంటే ఇక్కడ చూడండి, డు వు ము లు ఇట్లా వచ్చినాయి, అవునా? వీటిలో ఇక్కడ చూడండి, క, స, ట, త, ప. ఇక్కడ చూస్తే క, ట, త, ప. ఇక్కడ చ రావాల. క, చ, ట, త, ప. తర్వాత ఇక్కడ చూడండి డు, వు, ము, లు. సో ఇలా వచ్చినప్పుడు, ఇలా ప్రథమా విభక్తి పదాలు ఎప్పుడైతే వస్తాయో ఆ ప్రథమ విభక్తి పదాల మీద పరుషాలు అంటే క, చ, ట, త, పాలు వచ్చినప్పుడు ఏమైతాయంట? ఈ కా కాస్త గా అవుతుంది, చ కాస్త సా అవుతుంది, టా కాస్త డా అవుతుంది, తా కాస్త దా అవుతుంది, పా కాస్త వా అవుతుంది. ఓకేనా? కచ్చట తపాలు గసడ దవాలు అవుతాయంట. ఇక్కడ చూడండి, వాడు ప్లస్ కొట్టే ఏమైంది? వాడు ప్లస్ కొట్టే వాడు గొట్టే. ఏమైంది? కో కాస్త గో అయింది, వాడు గొట్టే. మీరు ప్లస్ చనుడు మీరు సనుడు, చా కాస్త సా అయింది. నీవు ప్లస్ టక్కరివి డక్కరివి, టా కాస్త డా అయింది. తర్వాత నిజము ప్లస్ తెలిసి నిజము తెలిసి, తా కాస్త దా అయింది. పాలు ప్లస్ పోక పాలు ఓక. సో ఇట్లా ప్రథమ విభక్తి మీద కచ్చట తపాలు వచ్చినప్పుడు అవి సంధి జరిగిన తర్వాత గసడ దవాలు అవుతాయంట. ఓకే, దీనికి ఇంకొక సూత్రం కూడా ఉంది. ద్వంద్వంబున పదంబుపై పరుషములకు గసడ దవాలగు. ఇక్కడ ద్వంద్వము అంటే ఇక్కడ విభక్తి కదా, ఇక్కడ ద్వితీయ విభక్తి అనుకోద్దండి. ఇక్కడ ద్వంద్వం అంటే ద్వంద్వ సమాసం. ద్వంద్వం అంటే ఏమి? ద్వంద్వంబున అన్నాడు కదా, ద్వంద్వ సమాసం. అసలు ద్వంద్వ సమాసంలో ఏముంటాయంటే రెండు పదాలు ఉంటాయి. రెండు పదాలు అయితే ఒకటే దానికి చెందినటువంటివి ఉంటాయి. కూరలు ప్లస్ కాయలు, అన్నలు తమ్ముళ్ళు, ఆ తల్లి తండ్రి, ఇట్లా ఒకటే జాతికి సంబంధించినటువంటి రెండు పదాలు అయితే ఉంటాయి. సరి బేసి, ఇటువంటి ఒకటే జాతికి సంబంధించినటువంటి రెండు పదాలు ఉంటాయి. అలా రెండు పదాలు ఒకటే జాతికి సంబంధించి ఉంటే వాటిని ద్వంద్వంబు లేదా ద్వంద్వ సమాసము అంటారు. అలా ద్వంద్వ సమాసం మీద పరుషములు అంటే మరీ కచ్చట తపాలు వస్తే గసడ దవాలు అవుతాయంట.
ప్రథమా విభక్తి మీద కచట తపాలకి గసడ దవాలు అవుతాయి. ద్వంద్వ సమాసం మీద కచట తపాలకు కూడా గసడ దవాలే అవుతాయంట. చూడండి, ద్వంద్వ సమాసం నందు పరుషములకు గసడ దవాలు ఆదేశంగా వస్తాయి. ఆదేశం అంటే కా పోయి గా వస్తుంది, చా పోయి సా వస్తుంది, టా పోయి డా వస్తుంది, తా పోయి దా వస్తుంది, పా పోయి వా వస్తుంది. సంధి జరిగే ముందు ఏకవచనం, సంధి జరిగాక బహువచనం అవుతుంది. సంధి జరిగే ముందు ఏకవచనం ఉంటుంది, అంటే అది మరియు ఇది, ఆ రెండు అని చెప్పి బహువచనం అయితే. ఇక్కడ చూడండి, కూర ప్లస్ కాయ కూరగాయలు అయింది. అవునా? కా కాస్త గా అయింది. తర్వాత కూర ప్లస్ కాయ రెండు కూడా ఏకవచనాలే, కానీ ఇక్కడ బహువచనం వస్తుంది. ఎందుకు? 1 ప్లస్ 1 ఎంత అవుతాయి? 2 అవుతాయి. సో ఇక్కడ బహువచనం రావాలా. తర్వాత అన్న ప్లస్ తమ్ముడు అన్నదమ్ములు. అట్లనే తల్లి ప్లస్ తండ్రి, కాలు ప్లస్ చేయి, ఊరు ప్లస్ పల్లె ఊరు వల్లెలు, టెక్కు ప్లస్ టెక్కు టెక్కు డెక్కులు. సో అట్లా ద్వంద్వ సమాసం మీద రెండవ పదంలో క చ ట త పాలు వస్తే అవి సంధి జరిగాక గసడ దవాలు అవుతాయి. కచ్చట తపాలు కాస్త గసడ దవాలు అవుతాయి. ఇక్కడ ప్రథమ విభక్తి మీద కచ్చట తపాలు వస్తే గసడ దవాలు అవుతాయి. అక్కడ ద్వంద్వ సమాసం మీద కచ్చట తపాలు వస్తే గసడ దవాలు అవుతాయి. అది గసడ దవాదేశ సంధి. అర్థమైందే? ప్రథమ విభక్తి, ద్వంద్వ సమాసం, కచ్చట తపాలు, గసడ దవాలు, ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి అంతే మనం. నెక్స్ట్ ఇంకొక సంధి ఏంటంటే ద్విరుక్త టకార సంధి. ద్విరుక్త టకార సంధిలో సింపుల్ గా చిరు, కురు, కడు, నిడు, నడు, నిడు అనేటువంటి శబ్దాలు ఉంటాయి. ఏమేమి ఉంటాయి? చిరు, కురు, కడు, నీడు, నడు, నీడు అనేటువంటి శబ్దాల మీద, శబ్దాలలో రా డాలకు అచ్చుపరమైనప్పుడు రా డాల స్థానంలో ద్విరుక్త టకారం. అసలు ద్విరుక్త టకారం అంటే ఏంటంటే ఠ. ద్విరుక్త టకారం అంటే ఏమి? ఠ. ఠానే ద్విరుక్త టకారం అంటారు. సో ఠ వచ్చి చేరుతుందంట. ఆ ర డ అనేటువంటి ప్లేస్లో ఠ అయితే వచ్చి చేరుతుంది. ఇంకా తెలుగులో కూడా అదే చెప్తున్నారు. కురు, చిరు, నడు, నిడు శబ్దంబులకు అచ్చుపరంపైన ద్విరుక్త టకారం బగు. సంస్కృతంలో ఇది సూత్రం. కురు, చిరు, నడు, నిడు శబ్దంబులకు అచ్చుపరంపైన ద్విరుక్త టకారం బగును. ఈ శబ్దాలకి అచ్చులు వస్తాయి. అచ్చులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ఆ నుంచి ఔ వరకు. ఆ నుంచి ఔ వరకు మధ్యలో ఏ అచ్చు వచ్చినా కూడా రా పక్కన డా పక్కన ఏమైతాయి అవి? ఠ అవుతాయి. చూడండి, చిరు ప్లస్ ఎలుక, చిట్టెలుక. రా స్థానంలో ఠ ద్విరుక్త టకారం వచ్చింది. ద్విరుక్త టకారం అంటే రెండు టాలు అని. కుర్రు ప్లస్ ఉసురు, కుట్టుసురు. కడు ప్లస్ ఎదురు, కట్టెదురు. నడు ప్లస్ ఇల్లు, నట్టిల్లు. నిడు ప్లస్ ఊర్పు, నిట్టూర్పు. సో చిరు, కరు, కడు, నిడు, నడు, నిడు శబ్దాల్లో రా డాలకు అచ్చులు పరమైతే చూడండి, ఏ, ఉ, ఏ, ఈ, ఉ ఇవన్నీ అచ్చులు ఆ నుంచి ఔ మధ్యలో ఉండేటువంటి అక్షరాలు. అలా పరమైనప్పుడు ఆ రా మరియు డా స్థానాల్లో ఠ అనేది వచ్చి చేరి సంధి జరుగుతుందంట. అర్థమైందా? ఇక్కడేమో ప్రథమ విభక్తి మరియు పరుషములకి గసడదవాలు వస్తాయి. ఇక్కడ ద్వంద్వ సమాసము కచట తపాలకి గసడదవాలు వస్తాయి. ఇక్కడనేమో కరు, చిరు, కరు, నిడు, కడు, నిడు అంటే ర డ అనేటువంటి పదాల మీద అచ్చులు వచ్చినప్పుడు ఠ అనేది వచ్చి చేరుతుంది. మీకు ఎగ్జామ్లో ఏం చేస్తారంటే ఇలా పదం ఇచ్చి ఏ సంధి జరిగింది, సంధిని గుర్తించి సంధి యొక్క సూత్రం రాయండి అని చెప్పి అంటారు ఎగ్జామ్స్లో. సో మీరు ఆ సూత్రం అయితే రాయాల. అర్థమైంది? ఈరోజు తెలుగు సంధుల్లో ఆదేశ సంధుల్లో గసడదవాదేశ సంధి, ద్విరుక్త టకార సంధి అర్థమైందా? ఓకే.